మీరు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి గ్రూప్ 1 ఎంపిక జాబితా అయితే విడుదలకు ఏపీపీఎస్సీ చర్యలు తీసుకుంటుంది. అదేంటో ఈనాడులో వచ్చినటువంటి వార్త ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఇటీవల కాలంలో ఏపీపీఎస్సీ కొంచెం వడివడిగా అడుగులు ముందుకు వేస్తుంది అనటంలో ఏమాత్రం సందేహం లేదు. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. నిన్న మనకి ఈ యొక్క రాజ్యాంగం మీద కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు అయితే మన ఛానల్ ఇచ్చాము. ఈరోజు మరో రాజ్యాంగం మీద కొన్ని ఎంసీక్యూ ఇస్తాము. గ్రూప్ 1 తది ఎంపిక జాబితా విడుదలకు ఏపీపీఎస్సీ కసరత్తు చేస్తుంది. రిజర్వేషన్ రోస్టర్ కేసులో స్టే లేకపోవడం, న్యాయస్థానం ఆదేశాలకు లోబడి ఫలితాలు ఇచ్చుకునేందుకు హైకోర్టు అనుమతించిన నేపథ్యంలో ఫలితాలు విడుదలకు చర్యలు చేపట్టింది. ఇప్పటికే అభ్యర్థులకు ఇంటర్వ్యూలు పూర్తి చేసింది. క్రీడా కోటాకు సంబంధించి ఉన్న కేసు ఇప్పటికే దీనిపైన స్టే లేదు. 2 పోస్టులను రిజర్వ్ చేయాలని ఆదేశాలు ఇచ్చినట్లు ఏపీపీఎస్సీ వర్గాలు పేర్కొన్నాయి. దీంతో గ్రూప్ 2లో పాటించిన విధానాన్ని గ్రూప్ 1లోనూ అమలు చేయాలని నిర్ణయించింది. గ్రూప్ 1లో 81 పోస్టులకు 2023 డిసెంబర్ 28న ప్రకటన విడుదల చేయగా 2004 మార్చి 15 ప్రిలిమ్స్ నిర్వహించారు. 2025 మేలో మెయిన్స్ నిర్వహించి జూన్లో ఫలితాలు విడుదల చేశారు. జూన్ 23 నుంచి 30 వరకు ఇంటర్వ్యూలు జరిగాయి. కోర్టు కేసుల కారణంగా ఫలితాల విడుదలలో 7 నెలలకు పైగా జాప్యం వస్తుంది. ఇక ఈ అడ్డంకులన్నీ దాదాపుగా తొలగిపోయినట్టే. ఇక 1-2 రోజుల్లో గ్రూప్ 1 జాబితా కూడా గ్రూప్ 2 లాగా ఇస్తారు. అందరికీ కూడా ఆల్ the best friends. తర్వాత మరి మరో నెలలో జాబ్ క్యాలెండర్ కూడా ఇస్తారంటున్నారు కాబట్టి ఇప్పటి నుంచే ప్రిపరేషన్కి సంసిద్ధులైతే మంచి ఫలితాలు ఉంటాయి. All the best friends. జై హింద్. Please subscribe. Thank you. జై.